రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో చూసి స్థానికంగా ఉండే నాయకులు తిరుపతిలో భూకబ్జంతో పాటు ముఖ్యంగా శ్రీనివాసం విశ్వనివాసం కోనేరు టౌన్ బ్యాంకు రైల్వే స్టేషను బస్ స్టాండు మరియు కర్ణాటవిని మొదటి నుంచి కూడా ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ పైన కూడా రౌడీజంతో కూడా ఆక్యుపై చేసుకొని ప్రతి ఒక్క వ్యాపార దగ్గర నుంచి రౌడిధం చెలాయిస్తూ ముఖ్యంగా ఏపీఎస్ ఆర్టీసీ ప్రభుత్వము వాళ్ళు నిర్మించిన కూడా మొత్తం వ్యాపారం నిర్వహిస్తూ రాత్రి కూడా గంజాయి అదేవిధంగా మద్యం తాగుతూ భక్తుల్ని భయపెడుతూ అదే మహిళా భక్తులన్నీ కూడా చింతపరుస్తూ అవమానపరుస్తూ వారు గంజాయి ముద్దుల్లో కూడా యువత మరి కొంతమంది రౌడీ మూకలు కూడా భక్తులను బెదిరిస్తూ వారు అనేక రకాల పది పెడుతున్నారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడిగా గౌరవ ఎస్పీ గారికి మేము తెలియజేస్తున్నాము మీరు తిరుపతి మహానంలో ప్రక్షాళన మొదలుపెట్టి ముఖ్యంగా బస్ స్టాండ్ ప్రాంతము రైల్వే స్టేషన్ ప్రాంతము శ్రీనివాస్ ఎదురుగా విశ్వనివాస్ ఎదురుగా టౌన్ బ్యాంక్ చుట్టుపక్కల అదేవిధంగా కోనేటి కట్ట చుట్టుపక్కల కూడా చిన్న చిన్న విధుల్లో కూడా ప్రభుత్వ స్థలాల్లో గౌర్న్యంగా గడిచిన ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని భయపెడుతూ ప్రభుత్వ ఆస్తుల్లో వీళ్ళు ఓటర్లుగా చలాయిస్తూ వారు సొంత నిర్మాణం చేపట్టి ఒక షాపులు యొక్క సముదాయాన్ని నిర్వహించి షాపుల్లో వారికి తెచ్చిన విధంగా ధర నిర్ణయించి ఎటువంటి ప్రభుత్వానికి చెల్లించకుండా ప్రభుత్వ భూమిని సొంతం చేసుకోవడానికి ఈరోజు అన్ని రకాలుగా ముందుకు వస్తున్నారు ముఖ్యంగా గౌరవ హోం మంత్రి గారు ఈరోజు ఒకటే మాట చెప్పారు తిరుపతి కానీ రాష్ట్రంలో కూడా గంజాయి లేని రాష్ట్రంగా గంజాయి నగరాన్ని చేస్తున్నారు ముఖ్యంగా తిరుపతి అంటేనే ఒక కలిగ విగ్రహస్వామి శ్రీవారి భక్తులు రోజువారీ కాకుండా శనివారం ఆదివారం ఫోటోలా అదే సెలవు దినాల్లో లక్ష సంఖ్యలో వచ్చే పరిస్థితి అలాంటి సంఖ్యలో కూడా నేను అన్ని కూడా ఫోటోలు చూపిస్తున్నాము ప్రతి ఒక్క చోట కూడా బస్ స్టాండ్ దగ్గర కానీ కూడా ప్రతి ఒక్క ఫుట్ పాత్ ఆక్యుపై చేసుకుని వారి సొంత మనుషులు రౌడీలు పెట్టి రౌడిజం పోట్లాస్తూ రాత్రి పూట తిరుపతి భయానక చూస్తున్నారు తిరుపతి అంటే ప్రశాంత నిలయం తిరుపతి అంటే వ్యత్యాసం నిర్ణయం అమ్మాయిలు తల్లిదండ్రులతో రాత్రిలో ట్రైన్ దిగుతా ఉంటే కూడా ఈ విధంగా ప్రతి ఒక్క చోట దౌర్యం చేసి ప్లాట్ఫామ్ కూడా ఆక్యుపై చేసుకుని ఈ రకంగా తిరుపతిని ప్రశ్నిస్తున్నారు మేము ఒకటే ఎస్పీ గారిని కోరుతున్నాము ఎస్పీ గారు తక్షణ మీరు ఈ ట్రైన్ చర్యలు తీసుకొని దాడులు నిర్వహించి అన్యాక్రాంతమైన ఇలాంటి స్థలాల్లో ఎవరైతే పాదయాత్ర చోట ట్రాఫిక్ నియంత్రణ నియంత్ర ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బంది పడతారు అదేవిధంగా వెహికల్ అంతా కూడా చూడండి వెహికల్స్ ఏ విధంగా రోడ్డు మీద పెట్టినారు అంటే ఈ రాష్ట్రంలో ఒక పద్ధతి లేవా ఎస్పీ గారు దయచేసి ట్రాఫిక్ చేసి కాలాచారని చంటి పెద్దలకి తల్లు కూడా ప్లాట్ఫామ్ మీద నడిచి వారి యొక్క భద్రతను కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని అదేవిధంగా తిరుపతి జిల్లా ఎస్పీగా మీరు కూడా అలాంటి బాధ్యత తీసుకొని తక్షణం ఈ షాపులు అన్నిటి తొలగించి గడిచిన ప్రభుత్వంలో రౌడీజం చేసిన వాళ్ళందరినీ కూడా గంజాయి బ్యాల్చి కూడా తక్షణం అరెస్ట్ చేసి ఏనుగొమ్మి తిరుపతికి ఒక మంచి వాతావరణ కల్పించి శ్రీవారి భక్తులందరికీ కూడా న్యాయం చేసి అన్ని రకాల శాంతి భక్తి కాపాడని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు